భారతదేశంలో కోవిడ్-19 కొత్త కేసులు. దేశంలో కరోనా వైరస్ మరోసారి వేగంగా వ్యాప్తి చెందుతోంది. భారతదేశంలోని అనేక పెద్ద నగరాలు మరియు రాష్ట్రాల్లో కొత్త కోవిడ్-19 కేసులు నిరంతరం వస్తున్నాయి మరియు ఇప్పుడు మరణాల సంఖ్య కూడా పెరగడం ప్రారంభమైంది. ఢిల్లీ, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో సంక్రమణ వేగం అకస్మాత్తుగా పెరిగింది. తాజా వార్తలు. భారతదేశంలో కోవిడ్-19 కొత్త కేసులు. దేశంలో కరోనా వైరస్ మరోసారి వేగంగా వ్యాప్తి చెందుతోంది. భారతదేశంలోని అనేక పెద్ద నగరాలు మరియు రాష్ట్రాల్లో కోవిడ్-19 కొత్త కేసులు నిరంతరం వస్తున్నాయి మరియు ఇప్పుడు మరణాల సంఖ్య కూడా పెరగడం ప్రారంభమైంది. ఢిల్లీ, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో సంక్రమణ వేగం అకస్మాత్తుగా పెరిగింది. చూడండి, ప్రభుత్వం పార్లమెంటులో అభిశంసనకు సిద్ధమవుతోంది. ప్రయాణీకులతో నిండిన బస్సును నడుపుతున్న 30 ఏళ్ల డ్రైవర్ గుండెపోటుతో మరణించాడు. తరువాత బస్సు కండక్టర్. తాజా డేటా ప్రకారం, దేశంలో యాక్టివ్ కరోనా కేసుల సంఖ్య 1010కి పెరిగింది. ఇప్పటివరకు 14 మంది దాని ఇన్ఫెక్షన్ కారణంగా ప్రాణాలు కోల్పోయారు. దేశంలో అత్యధికంగా 430 యాక్టివ్ కేసులు నమోదవగా, 210 కేసులతో మహారాష్ట్ర రెండవ స్థానంలో ఉంది. చండీగఢ్లో చికిత్స పొందుతున్న సమయంలో ఉత్తరప్రదేశ్కు చెందిన ఒకరు మరణించారు. పంజాబ్లోని లూధియానాలో పనిచేసిన వ్యక్తి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కారణంగా చండీగఢ్కు రిఫర్ చేయబడ్డాడు. అక్కడ జరిపిన దర్యాప్తు తర్వాత అతని నివేదికలో కరోనా పాజిటివ్గా తేలింది. ఇప్పటివరకు మహారాష్ట్రలో 3 మరణాలు, కేరళలో 2 మరణాలు, కర్ణాటకలో ఒకరు మరణించారు. దీనితో దేశంలో మొత్తం మరణాల సంఖ్య 6కి పెరిగింది. మే 29 నుండి 30 తేదీల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉత్తరప్రదేశ్ మరియు బీహార్లకు రాబోతున్నందున ఆయా రాష్ట్రాల ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ప్రధానమంత్రి భద్రత దృష్ట్యా ఆయనకు 100 మీటర్ల పరిధిలో నివసించే వారందరికీ కోవిడ్-19 పరీక్షలు నిర్వహించాలని పరిపాలన ఆదేశించింది. భారతదేశంలో కరోనా వైరస్ యొక్క 4 కొత్త వేరియంట్లు గుర్తించబడ్డాయి. దక్షిణ మరియు పశ్చిమ భారతదేశం నుండి అందుకున్న నమూనాల జన్యు శ్రేణి సమయంలో ఈ కొత్త వేరియంట్లు వెలుగులోకి వచ్చాయని Indian Council of Medical Research ICMR director general doctor Rajiv Bahl అన్నారు. ఈ వేరియంట్ల పేర్లు LF.7, XFG, JN.1 మరియు NB.1.8.1.
డాక్టర్ బాహ్ల్ ప్రకారం, ఈ వేరియంట్లన్నీ JN.1 variant కుటుంబానికి చెందినవి. దీనిని ఇప్పటికే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ఆసక్తి యొక్క వేరియంట్ గా వర్గీకరించింది. ఈ కొత్త వేరియంట్లు మునుపటి కంటే వేగంగా వ్యాప్తి చెందగలిగినప్పటికీ, వాటి వల్ల కలిగే వ్యాధి తీవ్రతను ప్రస్తుతం తక్కువగా అంచనా వేస్తున్నారని నిపుణులు భావిస్తున్నారు. అయినప్పటికీ, ఆరోగ్య మంత్రిత్వ శాఖ మరియు ICMR జాగ్రత్తగా ఉండాలని మరియు మాస్క్లు ధరించడం, జనసమూహాలను నివారించడం మరియు చేతులు కడుక్కోవడం వంటి కోవిడ్ నియమాలను పాటించాలని సూచించాయి.